నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. భూగర్భ జలాల స్థాయి పెరిగేలా చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. జిల్లాలో భూగర్భ జలాల స్థాయిని పెంచేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. రాజమహేంద్రవరంలోని స్థానిక కలెక్టరేట్లో కలెక్టర్ ఛాంబర్లో జిల్లా నీటి యాజమాన్య సంస్థ, హార్టికల్చర్ విభాగం, సూక్ష్మ నీటిపారుదల ప్రాజెక్టు, భూగర్భ జలాలు అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలో భూగర్భ జలాల స్థాయి పెరిగేలా సంయుక్త నివేదికలు అందజేయాలని ఆదేశించారు. గ్రామీణ ప్రాంతాల్లో చెరువులు, చేపల చెరువులు, పట్టణ ప్రాంతాల్లో బోర్వెల్స్ రీఛార్జ్ చేసిన వివరాలను జలశక్తి అభియాన్, జల సంచయ, జల భగీరథ పోర్టల్లో తప్పనిసరిగా అప్లోడ్ చేయాలని ఆదేశించారు. గ్రామీణ ప్రాంతాల్లో సోక్ పిట్స్, ఫామ్ పాండ్లను పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలని, చిన్న సన్నకారు రైతుల పంట పొలాల్లో ఉపాధి హామీ పథకం కింద ఫామ్ పాండ్లు చేపట్టవచ్చని కలెక్టర్ తెలిపారు. ఈ సమావేశంలో DWAMA P D A Nagamaheswara Rao, A P M I P P P D A Durgesh, ground water D D Y Srinivas పాల్గొన్నారు.
క్వాలిటీ బాగుంటుంది, ప్రోడ్యూస్ బాగుంటుంది.
సో ఇప్పుడు మీ వైపు నుంచి ఇమీడియట్గా ఒక సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్, it's must అని చెప్పడం. మనము డ్రిప్ ఇస్తున్న ప్రతి, నేను ఇప్పుడు మీకు శాంక్షన్ చేస్తున్న ప్రతిసారి ఈ సిరీస్లో ఎన్ని ఫామ్ పాండ్స్ గ్రౌండ్ చేశారో నేను అడుగుతాను. మీరు గ్రౌండ్ చేస్తున్న డేటా అంతా పీడీ డ్వామాకి షేర్ చేయండి. వాళ్ళందరికీ జాబ్ కార్డ్ ఉంటే చాలు, అతను ఎస్టిమేషన్ జనరేట్ చేసి వేయచ్చు అని కూడా ఆయన క్రియేట్ చేస్తారు.
ఇది టైప్ ఆఫ్ వర్క్స్ ఏం చేయొచ్చు జేఎస్ఏలో అనేది. తర్వాత ఎన్ఆర్ఈజిఎస్లో కాకుండా వేరే స్కీమ్ ఫండ్స్ కూడా చేయొచ్చు మేడం. అమృత్, అర్బన్ లైఫ్,
అమృత్ ఆల్రెడీ మన దగ్గర అవుతుంది, కంపాలో అది జరుగుతుంది.
అవన్నీ కూడా మనం జేఎస్జేబీలో అప్లోడ్ చేయొచ్చు ఆల్మోస్ట్.
నేను ఇప్పుడు అర్బన్ దాన్ని నేను అప్లోడ్ చేస్తాను. అర్బన్ సైట్ ఏంటి?
అర్బన్ ఐడియా చేస్తాను. అంటే ప్లాట్ఫామ్ ఒకటే మేడం, ఒకటే అది
జలశక్తి అభియాన్.
పోర్టల్ ఒకటే.